కొంతమంది ఆడవాళ్ళు మగవాళ్ళని ఎలా పీక్కు తింటున్నారు అన్నది ఒక ఉదాహరణ చెప్తున్నా. కేజీ చికెన్ తీసుకురావాలి. ఇంట్లో ఉన్నది ముగ్గురే, భార్య భర్త ఒక అబ్బాయి లేదా ఒక అమ్మాయి ఉంటారు. కేజీ చికెన్ తీసుకొస్తే ఆవిడ వండితే ఆవిడ తినేది వంద గ్రాములు లేదా పావు కిలో. అది ఫ్రిడ్జ్లో పెట్టుకొని మరుసటి రోజు ఇంకో పావు కిలో, మిగిలిన హాఫ్ కేజీ కుక్కకేయాలి. అప్పుడు మొగుడు చాలా మంచోడు. అది చూసి వేస్ట్ అయిపోతుంది కదా అని కర్మగాలి హాఫ్ కేజీ తీసుకొచ్చాడు అనుకో, హాఫ్ కేజీ వండుకొని హాఫ్ కేజీ తినేస్తారు. సరళక్క మా ఆయన భలే పీసినారోడే, వాళ్ళ అమ్మకైతే ఫ్రూట్స్ తీసుకెళ్తాడు, నాకైతే ఏం తీసుకురాడక్క అని ఉప్పర్ మీటింగులు పెట్టి బయట వారి గాలి మొత్తం తీసేస్తారు. ఏదైనా ఫంక్షన్కి వెళ్తే వీళ్ళు చూసేదేంటి? అమ్మలక్కలు ఏమేమి నగలేసుకున్నారు, సాదా చీరలు కట్టుకున్నారా, పట్టు చీరలు కట్టుకున్నారా, పట్టు చీరలు అయితే బనారస్ పట్ట, ఏ పట్టు, ఇవి వీళ్ళు చూస్తారు. చూసి ఇంటికొచ్చి మొగుని పిక్కి తింటారు. నువ్వు ఉన్నావు ఏం లాభం, సుజాత హస్బెండ్ అయితే ఎనిమిది వేలు పెట్టి చీర కొనిచ్చాడు, నీకొచ్చే జీతమే పదివేలులే అని విని తిప్పి పొడుస్తారు. ఈడేం చేస్తాడు, పది రూపాయల వడ్డీకి బయట అప్పు చేస్తుంటాడు. దేనికి? ఇంటి కరెంటు బిల్లు కట్టడానికి, ఫ్లాట్ రెంట్ కట్టడానికి, కార్ డీజిల్కో లేకుంటే బైక్ పెట్రోల్కో, ఇంట్లో ఖర్చులకి. ఇది వీడు చేసే పని. లేకుంటే పిల్లలు ఎదుగుతుంటారు, నెక్స్ట్ ఇయర్లో ఫీజు ఎంత కట్టాలో ఏంటో, ఫీజు ఏమైనా పదివేలు, ఇప్పుడు పదివేలు ఉంది, నెక్స్ట్ ఇయర్ ఏమైనా పెరుగుతుందేమో, డబ్బులు ఏమైనా దాచుకుందాం, ఆడపిల్ల పెరుగుతూ ఉంది, ఖర్చులు ఏమైనా ఉంటాయేమో అని వీడు ఆలోచిస్తూ ఉంటాడు. వాడి భార్యకి ఏదైనా పెళ్ళి ఉందంటే, ఫంక్షన్ ఉందంటే నాలుగైదు వేలు ఖర్చు పెడుతున్నాడు, నాలుగైదు వేలు ఖర్చు అవుతుంది. వీడు మాత్రం ఒక ట్రాక్ ప్యాంట్ వేసుకొని, లేదంటే ఓ జీన్స్ ప్యాంట్ ఓ షర్ట్ వేసుకొని, చేతి వాచి పెట్టుకొని, రబ్బర్ చెప్పులు వేసుకొని ఆ పెళ్ళికి వెళ్ళి వచ్చేస్తాడు. ఈమె నాలుగైదు వేలు ఖర్చు పెట్టుకుని ఆ పెళ్ళికి వెళ్ళినా కూడా పెళ్ళిలో వేరే ఆడవాళ్ళు వేసుకున్న నగలు ఈమెకు లేవని ఇంటికొచ్చి ఈ భర్తని తెప్పి పొడుస్తుంది. దీనివల్ల భార్యని సంతోషపెట్టకుండా నా పరిస్థితి ఇదే అని చెప్పామనుకో, ఈ మాత్రం దానికి ఎందుకు పెళ్లి చేసుకున్నావు అని అంటుందేమో అని భయం. ఇలా అనడం కాకుండా మొగుడు ఆఫీస్కి వెళ్ళగానే వెంటనే వాళ్ళ అమ్మకి ఫోన్ చేసి చెప్తుంది, మమ్మీ మా ఆయన అయితే ఏమన్నాడో తెలుసా, త్రర్ అని పిత్తాడు అని పితిన దగ్గర నుంచి మొత్తం తగ్గింది మొత్తం వన్ టు హండ్రెడ్ మొత్తం అన్నీ వాళ్ళ అమ్మకి నాన్నకి, ముఖ్యంగా అమ్మలకే చెప్పేస్తారు. చెప్పేస్తే, నేను ఎంత గారాబంగా పెంచాం, తు మాజావు, నువ్వు వచ్చేసే వాడిని వదిలేసి అని చెప్తుంది తల్లి.
ఇది అందరి ఆడవాళ్ళకి కాదు, వాళ్ళ గురించి కాదు. నేను సమాజంలో చాలా చూస్తున్నాను, నేను వాళ్ళ గురించి మాత్రమే చెప్తున్నా. ఒక పండుగ వస్తుందంటే ఆ పండుగకు సంబంధించిన షాపింగ్, పండగకి సంబంధించిన షాపింగ్ వాళ్ళు వేసుకోవడానికి తప్పు కాదు. పండగకు సంబంధించిన షాపింగ్, ఆ పండగ విష్ణుమూర్తిదా, శ్రీకృష్ణుడిదా, లక్ష్మీదేవిదా, ఆ దేవతకి కావాల్సిన అవి కొనుక్కోవడానికి షాపింగ్ చేయాలి. అది పక్కన పెడితే వీళ్ళు బుక్ చేసుకుంటారు. ఆ పండగ అది లేదు, ఆ సుబ్బలక్ష్మి అదే వేసుకుంటుంది పండగ వస్తే, ఆమెకు నా మాంటీలు చూపించాల్సిందే ఎలాగైనా సరే, నా వటికీలు అవేంటో వంకీలు ఇవి చూపించాలి, అవి చూపించాలి. వాళ్ళెవరో చూడడం కోసం పండగ రోజు ఇవన్నీ ధరించుతారు వీళ్ళు. ఇవన్నీ ధరించి రోడ్డు మీదకి వెళ్ళి మొత్తం చూపించాలి. ఇలా ఉంటే వాడేం ఆలోచిస్తాడు భర్త, ఛీ ఇంకోదాన్ని ఉంచుకున్నా బాగుండు అనుకుంటాడు. ఎస్, ఇలా చాలామంది భర్తలు ఉన్నారు. ఆడవాళ్ళకి వాళ్ళకి ఏది కావాలో వాళ్ళకి ఇచ్చేస్తే నస పోతుంది. వీళ్ళతో నస ఎందుకు, వాళ్ళకి ఏది కావాలో వాళ్ళకి ఇచ్చేస్తే సావండి అని చెప్పేసి ప్రశాంతంగా ఎక్కడైనా ఓ చెట్టు కింద కూర్చొని టీ తాగి గడిపేద్దామనుకుంటాడు. ఈ ఖర్చులు నాన్ సెన్సు. ఆమెమో ఇలా ఆలోచిస్తుంది, ఇతనేమో ఇలా ఆలోచిస్తున్నాడు. ఆమె ఆలోచించే అలా ఏంటి, షాపింగ్లు, నగలు, కొత్త ఫ్రిడ్జ్, కొత్త టీవీ, కొత్త కారు, కొత్త బైకు ఇలా ఆలోచిస్తుంది. ఇతనేం ఆలోచిస్తాడు, నెక్స్ట్ ఇయర్ పిల్లలకు ఫీజులు, అమ్మాయి ఎదుగుతుంది, ఏదైనా ఫంక్షను, మెచ్యూర్ ఫంక్షను, లేదంటే అబ్బాయిల ఫీజులు, అబ్బాయికి సైకిల్ లేదు, రోజు నడుచుకుంటూ వెళ్ళొస్తున్నాడు స్కూల్కి, ఇలా ఆయన ఆలోచిస్తున్నాడు. వందలో వంద మంది ఆడవాళ్ళలో కనీసం యాభై మంది ఇలాగే ఉన్నారు. నేను అందరినీ అనట్లేదు, ఫీల్ అయితే ఫీల్ అవ్వండి, నో ప్రాబ్లం. చాలామంది ఇలాగే ఉన్నారు. రక్తం ధారపోసి కష్టపడే ఆడవాళ్ళు కూడా ఉన్నారు. ఇది మగవాళ్ళకు కూడా వర్తిస్తుంది. బయటికి చెప్పుకోలేక, భార్యకు చెప్పుకుంటే పబ్లిక్లో పెడుతుందని భయము, లోపల లోపల కుమిరిపోయి బీపీలు, హార్ట్ అటాక్లు, షుగర్లు ఇలా జబ్బులు బారిన పడి ఏమీ చేయలేక నశించి కృషించిపోతున్నారు. Thank you.